Hello hi guys, welcome back to our channel Dwaraka Tech in Telugu. అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి అనమాట. ఈరోజైతే మనము XIOMI fourteen ULTRA mobail గురించి అయితే రివ్యూ చేయబోతున్నాం. ఎవరైతే కెమెరాకి మంచి ప్రియారిటీ ఇస్తారో, మంచి ఫొటోస్ దిద్దామనుకుంటారో, మంచి ఎడిటింగ్ చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకైతే ఈ మొబైల్ అయితే సరిపోతుంది అని చెప్పొచ్చు అనమాట. దీంట్లో ఓన్లీ కెమెరా డిపార్ట్మెంట్ మాత్రమే అయితే డెవలప్ చేస్తారు. దీనిలో ఫీచర్స్ కూడా తెలుసుకుందాం. మనకి మొబైల్ పర్ఫార్మెన్స్ ఎంత ఉంది లేదనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ I P sixty eight water resistant అయితే వస్తుంది అని చెప్పొచ్చు అనమాట. అలాగే Xiaomi hyper charge ninety watts అయితే చెప్తున్నారు అనమాట. హైపర్ చార్జ్ అంటే మనకి ఇంకా మన మొబైల్కి ఛార్జింగ్ అయితే చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది అని చెప్పొచ్చు అనమాట. అది నైంటీ వాట్స్ అయితే వస్తుంది. అలాగే మనకి దీంట్లో one twenty H refresh rate కూడా ఉందని చెప్పొచ్చు. అలాగే four thousand six ten m A H battery కూడా ఉంది. అంటే బ్యాటరీ పెద్దగా లేదనుకోండి. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ L T P O one point five K AMOLED display చెప్తున్నారు అనమాట. ఇంకా ఆమ్లెట్ డిస్ప్లే అంటే చెప్పనవసరం లేదు. అలాగే దీంట్లో మనకి Leica fifty M P optical lens system అయితే చెప్తున్నారు అనమాట. లైకా పేరు మీరు ఎక్కడైనా విన్నారా? మనకి ఫ్యూ బ్యాక్ డేస్ చూసుకున్నట్టయితే మనకి లైకా కెమెరా ఉంది. ఆ కెమెరాలో మనకి ఫొటోస్ ఎలా వచ్చేవంటే బుర్ర బద్దలు అయిపోయి మాదిరిగా అయితే ఫోటోలు వస్తాయన్నమాట. సేమ్ ఫీచర్ మనకి ఈ మొబైల్ ఉంది. అలాగే దీంట్లో మనకి Snapdragon eight gen three ప్రాసెసర్తో వస్తుందని చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చి లీడింగ్ ప్రాసెసర్ అని చెప్పొచ్చు. అలాగే మనకి నారో సిమెట్రికల్ బెజల్స్ వస్తాయి చెప్తున్నారు అనమాట. మనకి మొబైల్లో బెజల్స్ ఉంటాయి కదా, అవి నారో కనిపిస్తాయంట. అలాగే కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్తో మనకు వస్తుందని చెప్పొచ్చు అనమాట. ఇవి ఓవరాల్గా ఫీచర్స్. ఇక నెక్స్ట్ దీనిలో మనం కెమెరా విషయానికి వచ్చినట్లయితే ఇది ట్రిపుల్ కెమెరా సెటప్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ మనకి ఇక్కడైతే ఫస్ట్ కెమెరాకి seventy five M M Leica floating telephoto lens అయితే చెప్తున్నారు. దీనిలో కూడా కొన్ని డివైడెడ్ ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనకి ఇక్కడైతే thirty two mega pixel photo mode అయితే చెప్తున్నారు అనమాట. దీనిలో ఫోటో మోడ్ ఉంది. అలాగే ఫిఫ్టీ మెగా పిక్సెల్ పోర్ట్రేట్ అయితే చెప్తున్నారు అనమాట. పోర్ట్రేట్కి ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అలాగే దీనిలో మనకి సిక్స్ పి లెన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ లెన్స్ మనకి చాలా పవర్ఫుల్, ఎటువంటి ఆబ్జెక్టివ్ అయినా కూడా మంచిగా అయితే ఫోకస్ చేస్తుంది అని చెప్పొచ్చు. అలాగే దీంట్లో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ కూడా ఉందని చెప్పొచ్చు అనమాట. అంటే మనకి ఇమేజ్ని ఫోకస్ చేస్తే బ్లర్ రా రాకుండా మంచిగా రావడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ మనం సెకండ్ కెమెరాకి వచ్చినట్టయితే ఇది ట్వంటీ త్రీ ఎంఎం అనమాట. లైకా సిమ్లెక్స్ లెన్స్ అనమాట ఇది. దీనిలో మనకి light fusion nine hundred image image sensor అవుతుంది అనమాట. అంటే మనకు ఫోటో తీస్తుంటాం కదా, అంటే క్యాప్చర్ చేసేటప్పుడు కూడా మనకి దీంట్లో లైట్ ఫ్యూజన్ అయితే ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ వైట్ కనపడకుండా, ఎక్కువ డార్క్ కనపడకుండా ఒక మిడిల్ లైట్ ఫ్యూజన్లో మనకి అట్రాక్ట్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే దీంట్లో మనకి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ దీంట్లో కూడా మనకి ఆప్టికల్ స్టెబిలైజేషన్ ఉందన్నమాట. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ లాస్ట్ కెమెరాకి ఫోర్టీన్ ఎంఎం అయితే చెప్తున్నారు. దీంట్లో మనకి లైక్ అల్ట్రా వైడ్ లెన్స్ అయితే చెప్తున్నారు అనమాట. దీంట్లో మనకి one one five degrees ultra wide angle అయితే చెప్తున్నారు. వన్ వన్ ఫైవ్ డిగ్రీస్ అంటే మనకి అంటే త్రీ హండ్రెడ్లో ఒక ఫార్టీ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. మనకి అంత అంత దాకా కూడా మనకి దీంట్లో కెమెరా అనేది ఫోకస్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. ఆల్మోస్ట్ దీంట్లో కూడా మనకి సిక్స్ పి లెన్స్ అయితే ఉన్నాయి ఆల్మోస్ట్. అలాగే దీంట్లో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ కూడా ఉంది.
అలాగే ఫ్రంట్ కెమెరాతో మనము ఫోర్ కేలో సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు అయితే రికార్డ్ చేయొచ్చు అనమాట. ఇది ఒక బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు ఓవరాల్గా. అంతేకాకుండా మనము బ్యాక్ కెమెరాతో సినిమాటోగ్రఫీలో మన వీడియో అయితే రికార్డ్ చేయొచ్చు అని చెప్తున్నారు. అంటే మూవీ మోడ్ మూవీ మోడ్ టైప్లో అనమాట.
ఇక నెక్స్ట్ అయితే దీనిలో మనకి డిజైన్ టు ప్రొటెక్షన్ అయితే చెప్తున్నారు. డిజైన్ చేశారంట, అలాగే ప్రొటెక్షన్ కూడా ఉందని చెప్తున్నారు అనమాట. అది ఎలానో చూద్దాము. మనకి ఇక్కడ కంఫర్టబుల్ టు గ్రిప్ అయితే చెప్తున్నారు. అంటే మనకి మొబైల్ పట్టుకున్నప్పుడు కూడా చాలా గ్రిప్గా అయితే ఉంటుంది, అలాగే కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మంచి ఫీలింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ అల్ట్రా ఇమ్మర్సివ్ డిస్ప్లే అయితే చెప్తున్నారు అనమాట. మనకి డిస్ప్లే చూసాం కదా, వివింగ్ అంటే కళ్ళతో చూసాం కదా, అప్పుడు కూడా మనకి అల్ట్రాగా కనిపిస్తుంది అనమాట డిస్ప్లే డిస్ప్లే అయితే. అలా కూడా ఒక మంచి వివింగ్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అలా చూసినప్పుడు. మొబైల్ ఆల్మోస్ట్ లుక్లో అయితే కనపడుతుంది ఆ విధంగా ఉన్నట్టయితే. ఇక నెక్స్ట్ అయితే దీనిలో మనకి సిమెట్రికల్ నేరో బెజల్స్ అయితే చెప్తున్నారు అనమాట. దీనిలో మనకి బెజల్స్ అయితే నేరోగా అయితే కనపడతాయి అంట. నేరోగా అంటే డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. డిఫరెంట్ వేలో మనకి బెజల్స్ అయితే కనపడతాయి. ఈ మొబైల్ అయితే మనకి బెజల్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. చూసేటప్పుడు కూడా ఒక అట్రాక్ట్గా అయితే ఉంది మా బెజల్స్ ఆల్మోస్ట్. నెక్స్ట్ అయితే దీనిలో మనము ప్రాసెసర్ విషయానికి వచ్చినట్టయితే Snapdragon eight gen three processor అనమాట. ఇది వచ్చి లీడింగ్ ప్రాసెసర్, అన్ని ప్రాసెసర్ని లీడ్ చేసుకుని ఇది వచ్చి ఫస్ట్ ప్లేస్లోకి వచ్చింది అని చెప్పొచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చి షామీ మొబైల్స్ కావచ్చు, రెడ్మీ మొబైల్స్ కావచ్చు, ఈ ఈ ప్రాసెసర్ అయితే పెడుతున్నారు అనమాట. ఎందుకంటే పర్ఫార్మెన్స్ అనేది ఆ లెవెల్ అయితే ఉంటుంది అనమాట. గేమింగ్ ఆడేటప్పుడు కానీ, మనం ఏమైనా ఏమన్నా అనదర్ యాప్స్ యూజ్ చేసేటప్పుడు కానీ ఆ పర్ఫార్మెన్స్ అనేది ఏ ప్రాసెసర్ రాదని చెప్పొచ్చు అనమాట ఈ ప్రాసెసర్తో కంపేర్ చేసుకుంటే. ఇక నెక్స్ట్ అయితే దీనిలో మనకి షామీ హైపర్ ఓఎస్ అయితే చెప్తున్నారు అనమాట. షామీ హైపర్ ఓఎస్ ఏమంటే మనకి న్యూ పర్సనలైజ్ మన మొబైల్ ఏమన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళైతే చూడలేరు. ఎందుకంటే దీంట్లో లాక్ స్క్రీన్లో మనకి చాలా గ్రాంటెడ్ పర్మిషన్స్ అయితే తెచ్చారని చెప్పొచ్చు అనమాట. ఈ పర్మిషన్స్ అన్నీ మనము ఆన్ చేసుకున్నాం అనుకో, వాళ్ళైతే ఎటువంటి పరిస్థితుల్లో మన మొబైల్ అయితే టచ్ చేయలేరు, ఎటువంటి పరిస్థితులు కూడా అయితే ఆన్ చేయలేరు అనమాట. చాలా మొబైల్స్ నేను చూస్తుంది ఏమంటే లాక్ పెట్టినా కూడా తీస్తున్నారు, మన ఇన్ఫర్మేషన్ అయితే చూస్తున్నారు అనమాట. బట్ ఈ మొబైల్ అలా లేదు, చాలా పర్మిషన్ అయితే పర్మిషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ దాటుకొని పోతేనే మన మొబైల్ని టచ్ చేయగలడు. ఆల్మోస్ట్ ఈ పర్మిషన్స్ ఎవరు దాటలేడు, ఎందుకంటే ఆ విధంగా డిఫికల్ట్గా అయితే ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ అయితే దీనిలో మనకి dynamic one point five K one twenty H L T P O AMOLED display అయితే చెప్తున్నారు అనమాట. మనకి one twenty H refresh rate అనేది మనకి చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చే మొబైల్స్ అన్నింటిలో వన్ ట్వంటీ హెచ్ ఇదే పెడుతున్నారు. నెక్స్ట్ జనరేషన్ ఏమన్నా ఇంకా రాబోతుందేమో, టూ హండ్రెడ్ ఆ విధంగా అయితే రాబోతుంది నేను అనుకుంటున్నా. మీరు మీ ఒపీనియన్ అయితే చెప్పండి. అలాగే దీంట్లో మనకి ఆమ్లెట్ డిస్ప్లే అయితే ఉందన్నమాట ఎల్టీపీఓతో. ఆమ్లెట్ డిస్ప్లే అంటే అందరికీ తెలిసిందే కదా ఏ విధంగా ఉంటుంది అనేది. దీనిలో మనకేమంటే three hundred nits peak brightness అయితే ఉందని చెప్తున్నారు అనమాట. త్రీ హండ్రెడ్ నీట్స్ అంటే ఇంకా బ్రైట్నెస్ అయితే మామూలుగా అయితే ఉండదు. అంటే మనకి ఎంత బ్రైట్నెస్ వచ్చినా కూడా దీనిలో ఐ కాంట్రాక్ట్ అయితే ఐ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది అనమాట. అంటే మనకి కళ్ళ కింద దెబ్బ తినకుండా అదొక ఫీచర్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని మొబైల్స్ మనం ఈ ఫీచర్ అయితే చూసి ఉంటాము. నెక్స్ట్ అయితే దీనిలో మనకి డీసీ డైనమిక్ ఫుల్ బ్రైట్నెస్ అయితే చెప్తున్నారు అనమాట. ఈ ఫుల్ బ్రైట్నెస్ మనం పెట్టుకోవడం వల్ల ఏమంటే ఆల్మోస్ట్ బ్యాటరీ అనేది కన్జ్యూమ్ అయిపోతుంది. దీనివల్ల ఎటువంటికి అయితే యూజ్ అయితే ఉండదు అనమాట. కానీ ఈ ఫీచర్ అయితే ఉంది, ఫుల్ బ్రైట్నెస్ అయితే పెట్టుకోవచ్చు డీసీ డైనమిక్ ద్వారా. నెక్స్ట్ అయితే దీనిలో మనకి I P sixty eight water resistant అవుతుంది అనమాట. ఇది డస్ట్ ప్రూఫ్తో.
మనకి వాటర్ రెసిస్టెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎనీ ఎనీ మొబైల్కైనా కానీ. బట్ దీంట్లో మనకి ఏమంటే ఐపీ సిక్స్టీ ఎయిట్ అనమాట. అంటే ఇన్ని ఇంతకుముందు మొబైల్స్ ఏ విధంగా ఉండేది, సిక్స్టీన్ సిక్స్ ఆ విధంగా అయితే ఉండేది అనమాట. మనకి దీనిలో మటుకు ఐపీ సిక్స్టీ ఎయిట్ అయితే ఉంది. ఈ దీని ద్వారా మనకి ఆల్మోస్ట్ మన మొబైల్ వాటర్లో పడినా కూడా హాఫ్ అన్ అవర్ దాకా మన మొబైల్ అయితే ఎటువంటిగా డ్రై అయితే అవ్వదు అనమాట. అలాగే ఇది డస్ట్ ప్రూఫ్ కదా ఎంతైనా కానీ. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఇంకా చెప్పనవసరం లేదు. అది విక్టస్ అనమాట. ఈ విక్టస్ అనేది ఇప్పుడిప్పుడు మనకి ఈ ఫీచర్ అయితే పెడుతున్నారు ఆల్మోస్ట్. ఇది ఓవరాల్గా అయితే ఫీచర్స్ అంతా ఇన్ఫర్మేషన్ అయితే చెప్పుకున్నాం కదా. మన వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి, ఎందుకంటే ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ వచ్చిన వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడమో లేకపోతే మన వీడియో మీకు రికమెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అందరికీ బై బై, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.